నమస్కారం, welcome to Telugu stories book. ఈరోజు మా పెళ్ళైన 100వ పౌర్ణమి. ప్రతి పౌర్ణమిలా ఈ రోజును కూడా ఎంతో బాగా ఎంజాయ్ చేయాలని నిర్ణయించుకున్నాం. స్పెషల్గా కొన్ని స్వీట్స్ చేసింది రమణి, కేవలం మా ఇద్దరి కోసమే. కొన్ని ఫ్రూట్స్ కూడా రెడీ చేసుకున్నాం. మా ఇద్దరికి ఇష్టమైన మ్యాంగో జ్యూస్ని రెడీ చేసుకున్నాం. ఇద్దరం తలారా స్నానం చేసాం. ఇంకా కొన్ని సంభారాలేవో రెడీ చేస్తోంది రమణి. తొందరగా రాత్రి ఎప్పుడవుతుందా అని నిమిషాలు లెక్క పెట్టుకుంటున్నాం. బరువుగా గడుస్తున్న ఒక్కొక్క నిమిషం మాకొక్కొక్క యుగంలా చాలా అసహనంగా, చాలా చికాకుగా, కాలం సక్రమంగానే నడుస్తున్నా మాకు మాత్రం కాలం ముందుకు నడుస్తున్నట్టుగా లేదు. ఎందుకంటే ఈ రోజు కోసం చానాళ్ళ నుంచి వేచి చూస్తున్నాం. కాలం కంటే ముందుగా మా కోరికలు కళ్ళేలు తెంచుకున్న గుర్రాల్లా పరిగెడుతున్నాయి. కాలు కాలిన పిల్లుల్లా అటు ఇటు తిరుగుతూ ఒకరినొకరు కళ్ళతోనే పలకరించుకుంటూ చిలిపిగా నవ్వుకుంటూ ఎప్పటికీ తప్పని పగటి బాధ్యతలు నెరవేరుస్తున్నాం. ఎప్పటి నుండో ఈ 100వ పున్నమి కోసం ఎదురుచూస్తున్నాం. ఎన్నెన్నో ఊహించుకుంటూ ఎప్పటికీ రాత్రి అవుతుందా అని మాటిమాటికి హాల్లో ఉన్న గోడ గడియారం కేసి దీనంగా చూస్తున్నాం. నా అవస్థ చూసి రమణి కిసుక్కుని నవ్వుకుంటోంది. అప్పుడప్పుడు నాలుకతో వెక్కిరిస్తోంది. కావాలనే బారెడు జడను ఊపుకుంటూ నడుం కనపడేలా తిప్పుకుంటూ నన్ను ఇంకా కవ్విస్తూనే కలవరపెడుతోంది రమణి. అమాంతం మీదపడి మింగేద్దామన్నంత కసొచ్చేస్తున్నా నోరప్పగించి చూడ్డం తప్ప ఏం చేయలేక ఉసూరంటున్నాడు. ఒసే, ఓ ముద్దన్నా ఇచ్చిపోవే, నీకు పుణ్యం ఉంటుంది. ఛీ, ఏమిటి మీకు యావా, పనులు చేసుకొనివ్వరా ఏంటి? మాటి మాటికి నా వెనకాలే తిరుగుతుంటే అత్తయ్య మావయ్య ఏమనుకుంటారు? ఇవాళ ఎవరు ఏమనుకున్నా సరే నేను ఆగేది లేదు. ఆవెక్కడుంటే ఆంబోతు అక్కడే. అరవకండి, వింటారు. రాను రాను మీకు యావ ఎక్కువైపోతుంది. రాత్రేగా పడుకొనివ్వకుండా కుమ్మి కుమ్మి వదిలిపెట్టారు. పొద్దున్నయ్యేసరికి మళ్ళీ రెడీ. ఎప్పటికప్పుడు పరగడుపే. అయ్యో నా ప్రేమ దేవత, ఓ నా ప్రణయ సుందరి, కరుణించవే, కనీసం ముద్దైనా ఇచ్చిపోవే. దగ్గరకు వచ్చారంటే అట్లకాడ కాల్చి వాత పెడతాను. అన్నీ రాత్రే. పిల్లలు చూడండి, మీ వంక చూసి ఎలా నవ్వుతున్నారో. కాసేపు వాళ్ళతో ఆడుకోండి. వాళ్ళకేం తెలిసేనా బాధ? నా వల్ల కాదే, నీతోనే ఆడుకుంటాను, కరుణించవే నా అందాల రాక్షసి. ఉండండి, మీ పని ఇలా కాదు. ఏమండి మావయ్య గారు, ఇవాళ ఈయన మీతో క్యారమ్స్ ఆడి ఎలాగైనా గెలుస్తానని 1000 రూపాయలు పందెం కట్టారు.
క్యారం బోర్డు అనగానే తండ్రి గదిలోంచి హాల్లోకి వచ్చి, ఏడిసాడు సన్నాసి, నాతో ఆడి గెలవడమే, నేను స్టేట్ ఛాంపియన్ని, నాతో తలబడి గెలిచే మొనగాడు ఈ స్టేట్లోనే లేడు. ఈ కుంకగాడ పందెం కాసి నాతో గెలుస్తాడా? చూద్దాం రారా. నేనా? నేనేమలా అనలేదు నాన్న, రమణీయే. దమ్మున్న మగాడవైతే రారా. అప్పటికే క్యారం బోర్డ్ రెడీ చేసి కాయిన్స్ సర్దేసి పౌడర్ స్ప్రే చేసి, ఒరే రారా, నువ్వు నేను తేల్చుకుందాం అన్నారాయన. నాన్న నాకు మూడ్ లేదు, ఇప్పుడు ఆడలేను. నాకు అదంతా తెలియదు, కోడలు చెప్పింది ఆడాల్సిందే. అంత భయపడేటోడివి పందెం ఎందుకు కాసావు? నేనేమీ కాయలేదు. నీ తరపున కోడలు కాసింది, దమ్ముంటే ఆడరా. ఒరే సన్నాసి, నాతో ఆడి గెలుద్దామనే. అయ్యో నేను అలా అనలేదు, అంతా రమణీయే. పెదవ కబుర్లు కట్టుపెట్టి ఆడబోయ్. నిజానికి ఆ తండ్రి కొడుకులిద్దరూ స్టేట్ ప్లేయర్లే. ఎటొచ్చి ఫైనల్స్ తండ్రి కొడుకులకే పడేది. ఫైనల్స్లో ఏంటో వణుకొచ్చేసి ఓడిపోయేవాడు కృష్ణమూర్తి. తనలా బుక్ చేసినందుకు రమణి వంక కోపంగా చూస్తున్నాడు. పనులు చేసుకుంటూ అటు ఇటు తిరిగినప్పుడల్లా రమణి నాలుక బయటపెట్టి వెక్కిరిస్తూ ఎవరూ చూడకుండా గాల్లో ఫ్లయింగ్ కిస్ ఇచ్చేది. ఎరా ఏంటా గుటకలు, ఏంటా దొంగ చూపులు, ఆడు అంటూ స్ట్రైకర్ను కొడుకు వైపు తోశాడు. నాకు ఇప్పుడు ఆడాలన్న మూడు అస్సలు లేదు. నా కోసం ఆడి గెలిస్తేనే మీరు నిజమైన హీరో అంది రమణి. అసలే ఆ కసి మీద ఉన్నాడేమో, ఒళ్ళు మండి ఆట మొదలుపెట్టాడు. ఆటలో నిమగ్నమైపోయారు తండ్రి కొడుకులిద్దరు. ఈలోగా ఆ రోజుకు ముగించాల్సిన పనులన్నీ కానిచ్చుకుని పిల్లల్ని పడుకోబెట్టసాగింది. ఆ కథ చెప్పు ఈ కథ చెప్పు అంటూ మారాం చేయసాగారు వాళ్ళు. విసుక్కుంటూ పడుకోమని కేకలేస్తోంది రమణి. అప్పటికి రాత్రి 10 అవుతోంది. క్యారమ్స్ ఆట సీరియస్గా సాగుతోంది. తండ్రి కొడుకులిద్దరూ ఒకరినొకరు కవ్వించుకుంటూ కసకసగా ఆడేస్తున్నారు. ఇంతలో హుర్రే అంటూ కృష్ణమూర్తి అరిచాడు. మొట్టమొదటిసారి తండ్రితో ఆడి గెలిచాడు. మరి కాదు కాదు, కొడుకును గెలిచేలా చేశాడు. పెళ్ళాం దగ్గర చీప్ అయిపోకూడదని. అప్పుడే నిద్రపోతున్న పిల్లలు అరుపులకు లేచి విషయం తెలిసి నాన్న గెలిచాడు, నాన్న గెలిచాడు, తాతయ్య ఓడిపోయాడంటూ ఇల్లంతా ఎగసాగారు. కృష్ణమూర్తి మీసం మెలేసి రమణికి కన్ను కొట్టాడు. రమణి కూడా కన్ను కొట్టి వెక్కిరించింది. రాత్రి 10 దాటింది. ఎవరి గదిలోకి వాళ్ళు వెళ్ళిపోతున్నారు. నాన్న, నువ్వు కావాలనే ఓడిపోయావు కదూ, నాకు ఇప్పుడు అర్థమవుతోంది అన్నాడు తండ్రి చెవిలో నెమ్మదిగా. నీ పెళ్ళాం మనసులో నువ్వు ఎప్పుడు హీరోగానే ఉంటే మీ ఇద్దరి దాంపత్యం ఇంకా దృఢంగా బాగుంటుందిరా, ఇదో సీక్రెట్ అన్నాడు తండ్రి నెమ్మదిగా. కొడుక్కి షేక్ హ్యాండ్ ఇస్తూ, కంగ్రాచులేషన్స్, ఇన్నాళ్లకు నన్ను ఓడించే మగాడు నా ఇంట్లోనే ఉన్నందుకు నాకు చాలా గర్వంగా ఉందిరా. ఇదిగో పందెం డబ్బు 1000 రూపాయలు. నీ తరపున కోడలే పందెం కట్టింది కాబట్టి ఈ 1000 రూపాయలు కోడలకే ఇచ్చే అన్నాడు తండ్రి. గుడ్ నైట్ చెప్పుకుని ఎవరి గదికి వాళ్ళు వెళ్ళిపోయారు. ఇదిగో నీ పందెం తాలూకు 1000 రూపాయలు, నాన్న నీకే ఇమ్మన్నాడు, తీసుకో.
అమ్మో, ఇది నా మొగుడు కసిగా ఆడి గెలుచుకున్న కష్టార్జితం కదా, నాకే కావాలి అంటూ 1000 రూపాయలు అందుకుని బీరువాలో దాచుకుంది. అవునండి, ఎప్పుడు మావయ్య గారేగా గెలిచేది. మావయ్య గారు ఓడిపోయారంటే నమ్మబుద్ధి కావడం లేదు. ఇవాళ నీ మొగుడు హీరో అంతే. అంత చేతకానోడి కింద లెక్కేస్తావా నన్ను? కసిగా ఆడాను, గెలిచాను. నా హీరోయిజాన్ని ఛాలెంజ్ చేస్తూ ఊరుకుంటానా? కానీ నా మూడంతా పాడు చేసేశావు. పోయిన మీ మూడు ఎలా రప్పించాలో నాకు తెలుసు, కానీ పొద్దుటించి చూస్తున్నాను, ఏమిటా ఆత్రం, కొత్తగా పెళ్ళైనట్టు. అందుకేనా కొంతసేపైనా నన్ను వదిలించుకోవాలని ఇలా ప్లాన్ చేసావని తెలుసులే. మరి లేకపోతే మరీ పట్టపగలే సరసాలా? ఎవరైనా చూస్తే ఏమనుకుంటారు? మీ వేషాలు చూసి పిల్లలు ఎలా గంతులేశారో చూస్తున్నారుగా. మీ అరుపుతో చక్కగా పడుకున్న పిల్లలు లేచిపోయారు. ఇక రాక్షసులు నేను పడుకోబెట్టలేను, మీరే చూసుకోండి. చూసుకుంటాం, ఆ మాత్రం పడుకోబెట్టలేనా? రండిరా పిల్లలు, ఇవాళ మీకు సరికొత్త రైమ్ నేర్పిస్తాను అంటూ ఇద్దరినీ గుండెల మీద కూర్చోబెట్టుకుని అంటూ కళ్ళు మూసుకుని ఆలోచిస్తూ నోటికొచ్చిన పాట పాడసాగాడు Krishnamurthy. Once in a blue moon, full moon light, full moon night, full moon white, full moon sight, full moon tight, full moon fight. ఛీ, ఏంటా పిచ్చి పాటలు? వాళ్ళు రేపు ఎక్కడైనా పాడితే మన పరువేం కావాలి? నాన్న, ఆ పిచ్చి పాటొద్దు, అమ్మ తిడుతోంది, మంచి కథ చెప్పు నాన్న అంది కూతురు. సిండ్రిల్లా కథ చెప్తానే అంటూ కథ చెబుతూ చెబుతూ అలాగే పిల్లలతో సహా నిద్రపోయాడు కృష్ణమూర్తి. అది చూసి నవ్వుకుంది రమణి. తండ్రి గుండెల మీద నిద్రపోతున్న పిల్లలను నెమ్మదిగా పక్కన పడుకోబెట్టింది. చక్కగా తలారా స్నానం చేసి బాడీ స్ప్రే చేసుకుని తెల్లటి మల్లెపువ్వు లాంటి పలచని చీర కట్టుకుని 5 మూరల మల్లెపూలు పెట్టుకుని నెమ్మదిగా భర్త పక్కన చేరి ఏమండి ఏమండి అంటూ చెవిలో గొణికింది. ఎంతకు లేవకపోతే తొడ మీద గిల్లింది. అబ్బా అంటూ లేచాడు. అరవకండి, పిల్లలు లేస్తారు. అప్పటికే డాబా మీదకు పరుపు దిళ్ళు తీసుకుని వెళ్ళి తెల్లటి దుప్పటి పరిచి రెడీ చేసి ఉంచింది. కొన్ని పళ్ళు, స్వీట్స్, మ్యాంగో జ్యూస్, మంచినీళ్ళు కూడా రెడీ చేసింది. ఇద్దరూ చేయి చేయి పట్టుకుని చప్పుడు కాకుండా నెమ్మదిగా పిల్లుల్లా అడుగులో అడుగు వేసుకుంటూ డాబా మీదకు చేరారు. డాబా మీద వెన్నెల వెండి దుప్పటి పరిచినట్టు హాయిగా చల్లగా మనసుకు ఉత్తేజాన్ని, ఉల్లాసాన్ని, ఉత్సాహాన్ని కలిగిస్తోంది. విరహవేదన రెట్టింపు చేస్తోంది. ప్రణయ కథనానికి సమాయత్తం చేస్తోంది. ఇద్దరూ పరుపు మీదకు చేరుకున్నారు. ఆకాశం వంక చూస్తూ గుర్తొచ్చినని చందమామ మీద పాటలు పాడుకున్నారు.
ఈ 100వ పున్నమి మన జీవితాల్లో మర్చిపోలేని తీపి గుర్తులు మిగల్చాలి రమణి. మనం ఎప్పుడూ ఇలాగే ఎవరూ విడదీయలేని జంటగా అమరసౌఖ్యాలు అనుభవించాలి హని. ఆ వెన్నెల వెలుగులో రమణి దేవలోకం నుండి దిగొచ్చిన అప్సరస భామినిలా వెలిగిపోతోంది. తమకంతో తట్టుకోలేక గట్టిగా కౌగిలించుకుని గుమగుమల మల్లెల వాసన బలంగా పీల్చాడు. ఆకాశంలో అందగాడైన చంద్రుళ్లా తెల్లగా మెరిసిపోతున్న కృష్ణమూర్తిని అంతే గాఢంగా కౌగిలించుకుంది, ముఖం నిండా ముద్దులు పెడుతూ. కృష్ణమూర్తి రమణి ఎర్రని పెదవులను జుర్రుకోసాగాడు. తెల్లని దుప్పటి కప్పుకొని సరసరస గంగా ప్రవాహంలో ఈదులాడసాగారు. ఈ వెన్నెలకున్న శక్తి ఏమో గాని నిండు పున్నమి పండు వెన్నెలను ఆస్వాదిస్తూ బలంగా గాలిని పీల్చాలనిపిస్తోంది. ఎద ఉప్పొంగిపోతూ గుండె వేగంగా కొట్టుకుంటూ ఉచ్ఛ్వాస నిశ్వాసాలు వెచ్చదనాన్ని నింపుకుంటాయి. ఎప్పుడెప్పుడా అని జంటలు ఉవ్విళ్ళు ఊరుతుంటాయి. వెన్నెలకు మల్లెలకు ఉన్న శక్తి అంతా ఇంత కాదు. ఎప్పుడెప్పుడా అని జంటలు విరహతాపంతో తహతహలాడుతుంటాయి. ప్రణయ దాంపత్య సంగ్రామ రంగంలో ప్రేమతో మోహంతో పెనవేసుకున్న నాగుల్లా అల్లుకుపోతూ, యుద్ధరంగంలో వీరోచిత పోరాటంలో పెనగి పెనగి రెచ్చిపోతూ ఇద్దరూ ఒక్కరిగా మారి అనుభూతుల సిరిపంటను తనివితీరా పండించుకుని పట్టు బిగిసిన ఒకరి కౌగిల్లో మరొకరు మమేకమై తదాత్మమై అలసి సొలసి ఒకరిపై మరొకరు సంతృప్తిగా నిశ్చింతగా నిండు చందమామ సాక్షిగా అలాగే సేద తీరుతున్నారు రమణి కృష్ణమూర్తి. ఇరువురు ఆనందాప్తిలో ఓల్లాడుతూ శృంగారయుద్ధంలో అలసిన తనువులు విశ్రాంతిని కోరుకుంటున్నాయి. మంచి నిద్ర పట్టేసింది. ఆదమరిచి హాయిగా నిద్రపోసాగారు. ఇంతలో సన్నగా వానతుంపర మొదలైంది. రమణికి మెలకువ వచ్చింది. కళ్ళు తెరిచి సన్నగా అరిచింది. ఎప్పుడొచ్చారో ఏమో, తమ ఇద్దరి మధ్యలో పిల్లలు పడుకునున్నారు. కట్టుకున్న బట్టలు కప్పుకున్న దుప్పటి ఏ మూలకు పోయాయో ఏమో. ఇద్దరు నగ్నంగా ఆది మానవుల్లా. ఏమండి ఏమండి, ఒకసారి లేవండి. బా ఏంటే, అయ్యో ఒకసారి ఇలా చూడండి. ఏమైందే అంటూ పక్కకు తిరిగి చూసి కంగు తిన్నాడు. కంగారుగా ఇద్దరూ లేచి నుంచుని బట్టల కోసం వెతుక్కోసాగారు. వీళ్ళిద్దరూ ఎప్పుడొచ్చారే? ఏమోనండి, మనం గదిలో లేమని వెతుక్కుంటూ వచ్చేసినట్టున్నారు. ఇందాక ఇక్కడ పక్కలేస్తుంటే చూశారు. సర్దుకోండి తొందరగా. అబ్బా ముందు నువ్వు సర్దుకోవే, నా లుంగీ ఏదే? అబ్బా నా చీర కనపడక చేస్తుంటే. అయ్యో మీరు చుట్టుకుంటుంది నా చీరండి. బాగానే ఉంది, నా లుంగీ నువ్వు చుట్టుకున్నావు కదే. గట్టిగా మాట్లాడకండి, పిల్లలు లేస్తారు. ఇలా మనల్ని చూసేశారేమోనండి, సిగ్గుచేటు. చిన్నపిల్లలు కాబట్టి సరిపోయింది. నా చీరలు ఇవ్వండి. నా లుంగీ ఇస్తేనే కానీ చీర ఇవ్వలేనే. అటు తిరగండి, సిగ్గేసి చేస్తున్నాను. ఇలాంటి ప్రోగ్రాం వద్దండి అంటే విన్నారు కాదు. ఛీ, పిల్లల ముందు మన పరువు పోయింది. అటు తిరగండి అంటుంటే.
ఎటు తిరిగినా నీ మొగుణ్ణే కదే, కాస్త ఇటు తిరగవే, వెన్నెల్లో నీ అందం కరువు తీరా చూసుకుంటాను. చాలండి, కంగారు పడి ఏం చేస్తుంటే మీకు అన్నీ వేళాకోలాలే. రోజు రోజుకి బరితెగించేస్తున్నారు. పిల్లలు లేస్తారు, తొందరగా చీరనీళ్ళు ఇవ్వండి. వాళ్ళకి ఏం తెలుసునని ఊరికే ఇదైపోతావు. ఈ గొడవకి ఎప్పుడు లేచారో పిల్లలు. మమ్మీ ఇదిగో నీ శారీ అంటూ కూతురు తండ్రిచ్చిన చీరను అందించింది. డాడీ ఇదిగో నీ టవల్ అంటూ కొడుకు తల్లిచ్చిన లుంగిని అందించాడు. కతుక్కుమన్నారు రమణి కృష్ణమూర్తులు చచ్చినంత సిగ్గుతో. ఏమండి నా బ్రా జాకెట్లు ఏవివన్నీ? ఇదిగో మమ్మీ, దిండు కింద ఉంది నీ జాకెట్ అంది కూతురు తీసి తల్లికిస్తూ. మమ్మీ ఇది కూడా నీదే తీసుకో అన్నాడు కొడుకు బ్రా అందిస్తూ. తల బాదుకుంది రమణి మొగుడు వంక కోపంగా చూస్తూ. నాకేం తెలిసే ఇలా జరుగుతుందని. అఘోరించారులే, కిందకి వెళ్దాం రండి, వాన పెద్దదవుతోంది. మమ్మీ నేను అన్నయ్య వానలో కాసేపు ఆడుకుంటామే. అప్పటికే పిల్లలిద్దరూ బట్టలిప్పేసి వానలో గెంతులేస్తున్నారు. నేను పడవలేసుకుంటాను. డాడీ పడవలు చేయవా? కర్మ కర్మ, మీరెందుకు డ్రెస్సులు విప్పేశారే? వానలో ఆడుకుంటాం ఆడుకుంటాం. ఇప్పుడు వద్దు, రేపు ఆడుకుందరు గాని. కాదు, ఇప్పుడే ఆడుకుంటాం. మారం చేయసాగారు పిల్లలు వానలో చిందులేస్తూ. అసలే చిరాగ్గా ఉన్న రమణి ఇద్దరికీ చెరో రెండు అంటించింది. బావురుమంటూ ఏడుపులు అంకించుకున్నారు. అర్ధరాత్రి మధ్యలో దరువంటే ఇదేనేమో. అతి రహస్యం బట్టబయలయ్యేలా ఉంది. దేవుడా దేవుడా, అత్తమామలు లేవకుండా ఉండేలా చూడు తండ్రి అని దండం పెట్టుకుంది రమణి. ఏంటి రమణి, కోపం ఉంటే నన్ను కొట్టు, అంతేకాని పసిపిల్లల్ని కొడతావా? అసలు మిమ్మల్ని అనాలి, నాకు అంతకన్నా బుద్ధి లేదు. పిల్లల్ని నేను తీసుకెళ్తాను, కానీ ఆ పరుపు దిళ్ళు తీసుకురండి, తడిచిపోతాయి. ఎందుకు తడిచాయని రేపు అత్తయ్య గారు అడిగితే సమాధానం చెప్పుకోలేక తడుముకుని చావాలి. పిల్లల డ్రెస్సులు ఏ మూలకు విసిరేశారో ఏంటో, వెతికి తీసుకురండి తొందరగా. కృష్ణమూర్తి ఆకాశం వంక చూశాడు. చందమామ పకపకా నవ్వుతూ మబ్బుల చాటును దోబూచులాడుతున్నాడు. మీ 100వ పౌర్ణమి నిజంగా జీవితంలో మర్చిపోలేనంత రసవత్తరంగా జరిగింది కదూ అన్నట్టుగా. మనం పిల్లలతో చాలా జాగ్రత్తగా ఉండాలి. పిల్లలు తమ తల్లిదండ్రులను అనుసరిస్తారు మరియు అనుకరిస్తారు. పిల్లలు తమ తల్లిదండ్రుల అడుగుజాడల్లో నడవడం ద్వారా ఎలా ఉండాలి, ఎలా ఉండకూడదు ఈ విషయాలన్నీ నేర్చుకుంటారు. పిల్లల విషయంలో తల్లిదండ్రులు చాలా జాగ్రత్తగా ఉండాలి. మనకు లేని క్రమశిక్షణ పిల్లలకు రాదు. పిల్లలను మంచి పౌరులుగా తీర్చిదిద్దడం తల్లిదండ్రుల ప్రత్యేక బాధ్యత. ఈ వాస్తవాన్ని ఎల్లప్పుడూ మనం మన మనసులో ఉంచుకోవాలి. మన విచక్షణారహిత ప్రవర్తన మరియు మనం వారికి ఇచ్చే విపరీతమైన స్వేచ్ఛ భవిష్యత్తులో వారి జీవితాలను ఇబ్బందులకు గురిచేస్తుంది. ఇది సమాజానికి అత్యంత ప్రమాదకరంగా పరిణమిస్తుంది.
అందుకే పిల్లలు ఏం చేస్తున్నా, ఏ వస్తువులు ఉపయోగిస్తున్నా పేరెంట్స్ వారిపై ఒక కన్నేసి ఉంచడం తప్పనిసరి. ఇప్పుడున్న ఈ అధునాతనమైన టెక్నాలజీలో పేరెంటింగ్ కంట్రోల్ అనేది తప్పనిసరిగా ఉండాలి. మీకు ఈ కథ నచ్చితే please like and share, subscribe to our Telugu stories book. Thank you.